మల్హోత్రా ఫ్యామిలీ శివపై రివెంజ్ తీర్చుకోవాలని డిసైడ్ అవుతుంది. దానిలో భాగంగానే రాజ్నాథ్ పురుషోత్తంకి కాల్ చేసి శివ గురించి చెప్తాడు. పురుషోత్తం శివని పిలిపించి జరిగిన దాని గురించి డిస్కషన్ చేస్తాడు. చాలా విషయాలు నేను పట్టించుకోను. ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం మన ఫ్యామిలీనే నేను నీకు అప్పగించాను శివ. సో నువ్వు మన ఫ్యామిలీని వదిలేయొద్దు, అలానే ఈ తాతయ్యని వదిలేయొద్దు అని అన్నాడు పురుషోత్తం. తాతయ్య, నువ్వు చెప్పేది నేను వింటాను అని నవ్వాడు శివ. తన మనవడిని రక్షించుకోవడంలో ఆ పెద్దాయన ప్రేమను శివ అర్థం చేసుకున్నాడు. అందున తన తాతయ్యని ఇబ్బంది పెట్టడం శివకి ఇష్టం లేదు. ఇక మల్హోత్రా ఫ్యామిలీ అఫైర్స్ చాలా దూరం వెళ్తున్నాయి. నిజానికి మల్హోత్రా ఫ్యామిలీ విషయంలో నా యాటిట్యూడ్ చాలా సింపుల్. నేను ఈ సిచ్యువేషన్ని భరించలేను. కాబట్టి నేను మల్హోత్రా ఫ్యామిలీతో వాళ్ళకి బుద్ధొచ్చే వరకు పోరాడతాను అని అన్నాడు శివ. పురుషోత్తం తృప్తిగా నవ్వాడు. ఇక అతను మల్హోత్రా ఫ్యామిలీ గురించి మాట్లాడటం మానేశాడు. నిజానికి పురుషోత్తంకి తన మనవడి స్కిల్స్ తక్కువ కాదని తెలుసు. అతను శివ చూసినంత ప్రపంచాన్ని చూడలేదని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాడు. తర్వాత శివ తన తాతయ్యతో కాసేపు కబుర్లు చెప్పాడు. మధ్యాహ్నం వరకు తన తాతయ్యతోనే ఉన్నాడు. మధ్యాహ్నం లంచ్ తర్వాత శివ పురుషోత్తం విల్లా నుంచి బయటకొచ్చాడు. Purushottam family army captain and team శివకి సెల్యూట్ చేశారు. వాళ్ళు శివ పట్ల చాలా రెస్పెక్ట్ మెయింటైన్ చేస్తారు. శివ చిన్నగా నవ్వి అభినవ్ ఆఫీస్కి బయలుదేరబోతుండగా అతని ఫోన్ రింగ్ అయింది. శివ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతల సురభి. హలో శివ, బిజీగా ఉన్నావా అని అన్నది. ఆమె వాయిస్ ఆందోళనగా ఉంది. ఏంటి సురభి విషయం అని అడిగాడు శివ. ఆద్య ఇప్పుడే నాకు కాల్ చేసింది శివ. ఆమె తన క్లాస్మేట్స్తో పార్టీలో ఉంటే ఎవరో కొంతమంది తనని వేధిస్తున్నారంట. నేను సిటీ అవుట్స్కట్స్లో ఆర్నమెంట్ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీని చెక్ చేయడానికి వచ్చాను. నీకు తన దగ్గరికి వెళ్ళడానికి టైం ఉందా? ప్లీజ్ తనని సేవ్ చేయవా అని అడిగింది సురభి. నువ్వు వరి అవ్వకు సురభి, నాకు అడ్రస్ సెండ్ చేయి అండ్ ఆ అమ్మాయి పిక్ కూడా సెండ్ చేయి, నేను వెళ్తాను అని అన్నాడు శివ. గుడ్ అని సురభి వెంటనే శివకి అడ్రస్ అండ్ ఆద్య పిక్ని సెండ్ చేసింది. శివ ఫోన్ కట్ చేసి లంబోని కార్ తీయమని చెప్పి అడ్రస్ చెప్పాడు. ఇరవై నిమిషాల తర్వాత బాంబే యూనివర్సిటీ పక్కనే ఉన్న Red Mansion bar and restaurant ముందు శివ కార్ ఆగింది. ఆ రెస్టారెంట్ చాలా మంది స్టూడెంట్స్కి చాలా ఇష్టమైన place. Shiva Red Mansion International వారి యొక్క లగ్జూరియస్ డెకరేషన్ చూశాడు. అక్కడున్న లేడీస్, జెంట్స్ ఫ్యాషన్ డ్రెస్లతో అక్కడి అట్మాస్ఫియర్ చాలా హాట్గా ఉంది. శివ కూడా యంగ్ బాయ్ అయినప్పటికీ అలాంటి ప్లేసెస్ అతనికి నచ్చవు. అతని ఉద్దేశం ప్రకారం అలాంటి ప్లేసెస్ చాలా లో లెవెల్. కేవలం అతని భార్య కోసం కాకుంటే అతను ఇలాంటి ప్లేసెస్కి అస్సలు రాడు. ఇలాంటి విషయాలు పట్టించుకోవడానికి అతనికి చాలా బద్ధకం. సురభి ఇచ్చిన అడ్రస్ ప్రకారం శివ లంబోతో కలిసి ఆద్య ఉన్న క్యాబిన్కి వెళ్ళాడు. బార్లో ఉద్వేగభరితమైన మ్యూజిక్ వినిపిస్తుంది. చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు డాన్స్ చేస్తున్నారు. ప్రతి చోట హాట్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. శివ కొద్ది దూరం వెళ్ళాక ఎనిమిది వందల ఎనిమిది క్యాబిన్ ఏరియాకి వెళ్ళాడు. దాదాపు ఇరవై సంవత్సరాల వయసు గల అమ్మాయిలు అబ్బాయిల గ్రూప్ అక్కడ రౌండ్గా కూర్చుని ఉన్నారు. వారిలో ఒక చిన్న అమ్మాయి జనరల్ అపియరెన్స్, స్ట్రాంగ్ మేకప్తో pink colour half shoulder dress వేసుకుని ఉంది. శివ అంతకుముందు ఎప్పుడూ ఆద్యను చూడనే లేదు. ఇప్పుడు తన మొబైల్లో సురభి పిక్ పంపించడంతో అతను ఆద్యని గుర్తించాడు. హే ఆద్య, నువ్వు చెప్పిన రిచెస్ట్ పర్సన్ జ్యువెలరీ గ్రూప్ అధినేత ఎక్కడా హా? అని అక్కడే కూర్చున్న ఓ అమ్మాయి ఫారిన్ వైన్ తాగుతూ అడిగింది. ఎస్ ఆద్య, హైదరాబాద్లో నీ కజిన్ చాలా పవర్ఫుల్ అని చెప్పావు. ఆమె బాగా పేరున్న రిచెస్ట్ ఉమెన్ అన్నావు. ఏదో బిజినెస్ డీలింగ్స్ కోసం బాంబే వచ్చారని చెప్పావు. ఏంటి సంగతి, ఎక్కడ నీ కజిన్ అని అడిగాడు మరో వ్యక్తి. నువ్వు దాదాపు ఇరవై వేల రూపాయల విలువ చేసే వైన్ ఆర్డర్ చేశావు. నీ కజిన్ వచ్చి నీకు హెల్ప్ చేస్తుందా అని అన్నాడు మరో వ్యక్తి. దాని గురించి మీరెవ్వరూ వరీ అవ్వాల్సిన అవసరం లేదు. నా దగ్గరున్న డబ్బులు సరిపోకపోతే నా కజిన్ వచ్చి డబ్బులు కడుతుంది. ఆమె వచ్చినప్పుడు ఆమె ఎంత పవర్ఫుల్లో మీకే తెలుస్తుంది <laughs> అని నవ్వుతూ గర్వంగా అన్నది ఆద్య. శివ ఎప్పట్లానే ఆ సీన్ చూస్తూ ఆద్య అని కూల్గా పిలిచాడు. ఎవరు ఎవరు నన్ను పిలిచింది అని సడన్గా వెనక్కి తిరిగి శివ వైపు అనుమానంగా చూస్తూ ఎవరు నువ్వు అని అడిగింది ఆద్య. శివ, I am Shiva అని కూల్గా అన్నాడు శివ. ఎవరు ఎవరు శివ? శివనా అని అన్నది ఆద్య. ఆమె ఎక్స్ప్రెషన్ హ్యాపీగా లేదు. వాళ్ళ అక్కొస్తుంది, బిల్ పే చేస్తుందని చాలా బిల్లు చేసింది. కాని శివ వస్తాడని ఆమె ఎక్స్పెక్ట్ చేయలేదు. శివ అంటే ఆమెకు చాలా చిన్న చూపుంది. అది ఆమె పెద్దమ్మ రేణుకాదేవి వల్ల కలిగింది. తన అల్లుడు ఒక పనికిమాలినవాడని, ఎప్పుడూ తన కొంపపై పడి పుణ్యానికి తిని తమకు అన్ని ప్రాబ్లమ్సే తెస్తాడని రేణుకాదేవి డప్పేసి మరీ చాటింపు వేసింది.
ఆ ఫ్యామిలీలో అందరికీ శివపై చిన్న చూపే ఉంటుంది. నువ్వెందుకు ఇక్కడికొచ్చా? మా అక్కెక్కడా అని డీప్ వాయిస్తో అన్నది ఆద్య. ఆమెకి శివ పట్ల ఎలాంటి రెస్పెక్ట్, పొలైట్నెస్ లేదు. శివ ఆద్య వైపు ఇండిఫరెంట్గా చూస్తూ, మీ అక్క బిజీగా ఉంది, సో తనిప్పుడు రాలేదు. ఎవరో నిన్ను హరాస్ చేస్తున్నారని సురభికి చెప్పావంట. What happened? ఇక్కడ చూస్తుంటే అదేం లేదే అని అన్నాడు శివ. మాట్లాడకు, నీకు నాకు ఎలాంటి రిలేషన్ లేదు. మా అక్క నీకు డబ్బులిచ్చిందా? నేనిక్కడ వైన్ ఆర్డర్ చేశాను, డబ్బులు కట్టు అని హై టోన్తో అన్నది ఆద్య. నీకోసం నేనెందుకు మనీ పే చేయాలి హా? అని ప్రశాంతంగా అన్నాడు శివ. ఓ గాడ్, you! అసలు నువ్వెందుకొచ్చా? మా అక్క నన్ను ఇంత బాధ పెడుతుందని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు నా బిల్ కట్టకపోతే నేను సురభి అక్కతో మాట్లాడుకుంటాను. తనకెలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు బాగా తెలుసు అని ఇరిటేట్ అవుతూ అన్నది ఆద్య. శివ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సీరియస్గా ఆద్య వైపు చూశాడు. అంతేకాదు, నీ దగ్గరున్న డబ్బులన్నీ మా సురభి అక్కవే కదా, సో నేను నిన్ను బిల్లు కట్టమని అడగటంలో తప్పేంటి అని అన్నది ఆద్య. శివ అన్న మాటకి ఆద్య చాలా అసంతృప్తిగా ఫీల్ అయింది. వీడు నాకేం డబ్బులు చెల్లిస్తాడులే, తిండి కోసం అత్తింటి మీద ఆధారపడేవాడు, పేదవాడు, వీడికి వీడు గొప్పోడని ఫీల్ అవుతున్నాడు, కాని వీడు దేనికి పనికిరాడు అని తనలో తాను శివని తిట్టుకొని పైకి మాత్రం కాస్త నార్మల్ అవుతూ, శివ, నీకు నా మాట వినిపిస్తుందా? త్వరగా బిల్ పే చేయి. నా క్లాస్మేట్స్ ముందు నా పరువు పోగొట్టకు. నా దగ్గర కేవలం ఏడు వేలు మాత్రమే ఉన్నాయి, మిగిలినవి పే చేయి. నీకిష్టం లేకపోతే నాకు అనవసరం. ఆ డబ్బులేమీ నీ డబ్బులు కాదు, మీ అమ్మా నాన్న డబ్బులు కూడా కాదు, మొత్తం మా అక్క డబ్బులే. అండ్ ఈ కొన్ని డబ్బులు మా అక్కకి పెద్ద విషయమేమీ కాదు అని విసురుగా అన్నది ఆద్య. పదిహేను వేలు కాకుంటే లక్ష రూపాయలు ఇవ్వగలదు. సురభి దగ్గర అంత స్ట్రెంత్ ఉంది. బట్ నీకెందుకు ఇవ్వాలి? డబ్బులేమన్నా ఊరికే వస్తున్నాయనుకుంటున్నావా? నువ్వెలా పడితే అలా ఖర్చు పెట్టడానికి ఇక్కడ మీ అమ్మ నాన్న సొమ్మేం లేదు అని అన్నాడు శివ. ఓ పదిహేను వేలు ఖర్చు చేయడం అనేది శివకి పెద్ద అమౌంట్ ఏం కాదు. అతను కావాలనుకుంటే ఆ బార్ని కొనగలడు. కానీ అక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఆద్య స్టైల్ అండ్ యాటిట్యూడ్ చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నాయి.
నా ఖర్చుల గురించి మాట్లాడటానికి నీకేం అవసరం? నేను నీ డబ్బులు ఖర్చు పెట్టట్లేదు. అండ్ నేనసలు నిన్ను ఇక్కడికి రమ్మని కూడా అడగలేదు. నేను మా సురభి అక్కని రమ్మన్నాను. నీకర్థమవుతుందా? అయినా ఎందుకు ఇలా మాట్లాడుతున్నా? నా ఫ్రెండ్స్ ముందు ఎందుకు నా పరువు తీస్తున్నా? ఇది నీకు చిన్న విషయమేమో, నాకు కాదు. ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నీ పొగరు చూపిస్తున్నావా అని యాటిట్యూడ్గా పొగరుగా అన్నది ఆద్య. శివ తల అడ్డంగా ఊపాడు. అండ్ చిన్నపిల్లని ఇబ్బంది పెట్టడం శివకి నచ్చలేదు. కానీ ఆద్య యాటిట్యూడ్ అంతకంటే నచ్చలేదు. చూడు ఆద్య, నీ మనసులో ఏదో రాంగ్ అభిప్రాయం ఉంది. నువ్వది రియలైజ్ అయితే నేను నీ బిల్ పే చేస్తాను. అది కూడా కేవలం నేను కన్విన్స్ అయితేనే అని అన్నాడు శివ. తన వాయిస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సురభి కోసం తనిక్కడికి వచ్చాడు. ఇప్పుడు ఈ అమ్మాయితో మాటలు పడుతూ ఇదంతా భరిస్తున్నాడు. లేదంటే అతను ఇలాంటి బుల్షిట్ని ఎందుకు పట్టించుకుంటాడు? అందులోనూ ఈ పిల్ల సురభికి ఫోన్ చేసి ఏదో ప్రాబ్లంలో ఉన్నానని క్రియేట్ చేసి చెప్పింది. కాస్త కూడా మైండ్ లేదు అని మనసులోనే ఆద్యను తిట్టుకున్నాడు శివ. శివ, ఇదంతా మాట్లాడటానికి నీ స్టేటస్ ఏంటి? నిజంగా నువ్వు దేనికి పనికిరావు. మా అక్క నీలాంటి వేస్ట్ డాగ్ని ఎందుకు పెంచుతుందో నాకు తెలియట్లేదు. నీ వల్ల ఉపయోగం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అయినా ఇదంతా అనవసరం. ప్లీజ్ నాకు అమౌంట్ ఇవ్వు. మా అక్కతో నాకున్న రిలేషన్తో నేను నీకు మంచి మాట చెప్తున్నాను. నేను చెప్పింది చేస్తేనే ఇక నువ్వు మా అక్కతో ఉంటావు, లేదంటే నిన్ను మా అక్క నుంచి విడదీస్తాను అని కోపంగా అన్నది ఆద్య. ఆమెకి శివని చూస్తుంటే, శివ మాటలు వింటుంటే లోలోపల మండుతోంది. కాని ఆమె ఏం చేయలేకపోతుంది. సురభి అక్క ఫైనాన్షియల్ రీసోర్స్తో ఈ పదిహేను వేలు ఖర్చు పెట్టడం అనేది ఒక చిన్న విషయం. ఫలితంగా ఈ శివ ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. కనీసం నా కోసం మా అక్క డబ్బులు పదిహేను వేలు ఖర్చు పెట్టడానికి కూడా ఇంత హంగామా చేస్తున్నాడు. ఫూల్ అని తనలో తాను తిట్టుకుంది ఆద్య. ఎవరితను, మీ బావా అని అనుమానంగా అడిగింది ఓ అమ్మాయి. ఆ మాటతో ఆద్య ముఖం ఎర్రబడింది. ఆమె శివవైపు వ్యంగ్యంగా చూస్తూ, అతనొక డ్రైవర్, ఒక చిన్న డ్రైవర్, ఇంట్లో పని మనిషి, ఒక యూజ్లెస్ డాగ్ అని కసిగా అన్నది. ఓహో, ఆశ్చర్యం లేదు, అతను చాలా పేదవాళ్లానే కనిపిస్తున్నాడు. డ్రైవర్గా ఇంకా బాగా పనికొస్తాడు అని అన్నాడు ఓ అబ్బాయి.
ఆద్య మాటలు విన్న అక్కడ స్టూడెంట్స్ అంతా శివ వైపు అసహ్యమైన కళ్ళతో చూస్తున్నారు. ఆద్య, ఇక్కడ వైన్ కంప్లీట్ అయింది, సో ఇంకొంచెం వైన్ తెప్పించు, లేదా నువ్వు బిల్ పే చేయలేను అనుకుంటే అందరం కలిసి బిల్ పే చేద్దాం, అనవసరంగా డిస్కషన్ చేసి అందరినీ డిస్టర్బ్ చేయొద్దు అని అన్నది ఓ అమ్మాయి. ఆద్య ముఖం ఎర్రగా మారిపోయింది. ఆమె శివ వైపు ద్వేషంగా చూస్తూ, ఈ ఫూల్ వల్లనే నా పరువంతా పోతోంది, ఇక నేను నా ముఖం ఎలా చూపించుకోవాలి అని తిట్టుకుంటూనే, హలో వినపడుతుందా? వెళ్ళి బిల్ పే చేయి, త్వరగా వెళ్ళు, ఇక్కడుండి ఏం చూస్తున్నావు? నేనేదైనా ఉంటే మా అక్కతో మాట్లాడుకుంటాను అని అన్నది. ఏ లిటిల్ బాడీగార్డ్, నీకే చెప్తుంది, అర్థం కావట్లేదా? లేదంటే వినిపించడం లేదా? ఇక్కడ డ్రింక్ అయిపోయింది, నువ్వు బిల్ పే చేసి డ్రింక్ తెప్పించు అని బ్రాండెడ్ డ్రెస్ వేసుకున్న అబ్బాయి పైకి లేచి అరిచాడు. శివ ఇండిఫరెంట్గా కనిపిస్తున్నాడు. ఆ క్యాబిన్లో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు అందరూ మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినట్లుగా వాళ్ళ డ్రెస్సెస్ చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కడో చిన్న ఊరు నుంచి వచ్చిన ఆద్య వీళ్లతో కలిసిపోవాలి అని అనుకుంటుంది. కాబట్టి ఆద్య తన గొప్ప చూపించుకోవాలని ఇదంతా చేస్తుంది. ఏంటి చూస్తున్నావు? నిన్ను లిటిల్ బాడీగార్డ్ అంటుంటే ఫీల్ అవుతున్నావా ఏంటి? ఆద్య, నువ్వు అతనికి వెంటనే లెసన్ చెప్పాలి అని ఓ అబ్బాయి గర్వంగా అన్నాడు. అతని మాట పూర్తవ్వకముందే అతని కాలు విరిగింది. ఓ గాడ్, ఈ లిటిల్ బాడీగార్డ్ చాలా తెలివిగా ఉన్నాడు, రోహన్ సేవ్ మీ అని అరిచాడు ఆ యువకుడు. శివ ఆద్యకి ఎలాంటి లెసన్ చెప్పబోతున్నాడు? రోహన్ ఎవరు? అతను శివ చేతుల్లో ఎలా ఇబ్బంది పడబోతున్నాడు? శివ మల్హోత్రా ఫ్యామిలీని ఎలా డీల్ చేయబోతున్నాడు? మల్హోత్రా ఫ్యామిలీ నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.